జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే ప్రమోషన్స్ యూట్యూబర్స్ ఏ రకంగా ఇస్తున్నారో, నవరాత్రులు, సంక్రాంతులు, దసరాలు, దీపావళి ఏది వదిలిపెట్టరు వాళ్ళు. సరే, ఒక చీర కొనుక్కోండి, రెండు చీరలు కొనుక్కోండి అని చెప్పారనుకోండి, అది వేరే రకం, పోన్లే అని అందరూ చూసిన వాళ్ళు కొనుక్కుంటారు. అంతేకాకుండా వాళ్ళ ఇష్టారాజ్యంగా ఈ 9 రోజులు ఫస్ట్ రోజు వైట్ శారీ, రెండో రోజు రెడ్ శారీ, మేము ఎలా కొనుక్కున్నాం చూడండి, బలానా హ్యాండ్లూమ్స్ నుంచి కొనుక్కుంటున్నాం, బలానా పేజ్ నుంచి కొనుక్కుంటున్నాం, బలానా ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి కొనుక్కున్నాం, బలానా ఊరెళ్ళి కొనుక్కున్నాం, బలానా చోట్ల మిస్టేక్ శారీస్ ఉన్నాయి, అవి కూడా కొనుక్కోండి, చాలా లైట్గా ఉంటాయి అని చెప్తున్నారు. నవరాత్రులు కదా, బతుకమ్మ ఉంది, నవరాత్రులు ఉన్నాయి, కొనుక్కోండి కొనుక్కోండి కొనుక్కోండి. యూట్యూబ్ తెరిస్తే చాలు అవి కొనుక్కోండి, ఇవి కొనుక్కోండి, ఇవి కొనుక్కోండి, అవి కొనుక్కోండి, అంతేనా? అది కాలేజీల్లో కనుక 1 నుంచి 100 లోపు ర్యాంకులన్నీ మనవే, 99 99 99 1 2 3 అని చెప్తారు చూసారా, అవి మాన్పించారు ఎలాగోలాగా. ఇప్పుడు వీళ్ళని కంట్రోల్ చేసేవాళ్ళు లేరు. వాళ్ళకి పుట్టిన మూడో నెల రెండో నెల పసిపిల్లలను కూడా వదిలిపెట్టట్లేదు ప్రమోషన్స్లో వాడుకోవడానికి యూట్యూబర్స్. అంటే తప్పు పట్టట్లేదు నేనేమి వాళ్ళని, మీరు వేసుకోండి మెదలుకు. ఇప్పుడు నేను ఉన్నాను ఇవాళ రెడ్ శారీ కట్టుకున్నాను, మెదలుకొని కూర్చున్నాను, ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. ఇది నేను కొనుక్కునేది 9 years అయింది కొనుక్కుని ఈ శారీ. కానీ నేను వచ్చేసేసి ఇదిగోండి నేను ఈ 9 రోజులు ఒక్కొక్క చీర 8,000 10,000 పెట్టి కొనుక్కున్నానని చూపిస్తే సామాన్య జనం మనం ఏం కొనుక్కోలేకపోతున్నాం, వెనకబడిపోతున్నాం అని ఎంతమందికి ఉందో తెలుసా? ఇవాళ కనీసం నాకు 12 మెయిల్స్ వచ్చాయి. మేడం కార్తీక మాసాన్ని వదిలిపెట్టరు, శ్రావణ మాసాన్ని వదిలిపెట్టట్లేదు, ఇలా చూపిస్తుంటే మానసికంగా మేము చాలా కృంగిపోతున్నామండి, వెనకబడిపోయాం మనం, అందరూ చాలా ముందున్నారు, మా పిల్లలకి మేము ఏం చేసుకోలేకపోతున్నాం అనే ఫీలింగ్ మాకు బాగా కనిపిస్తుందండి అన్నారు. ఫోన్ బయటపడేసి 2,000 రూపాయలు ఫోన్ కొనుక్కోండి, దరిద్రం వదిలిపోతుందని చెప్పాను నేను. మరి అంతే కదండి చెప్పాల్సింది, ఏదన్నా ఉంటే బాగుపడండి రా అని చెప్పండి, అంతేగాని పండక్కి 2 రోజులు 2 చీరలు 2 5,000 రూపాయలు పెట్టి కొనుక్కుంటేనే 10,000 రూపాయలు. ఒక్కొక్క పిల్లాడికి కనీసం ఈ రోజులో రేట్లో 5,000 రూపాయలు, 25,000 రూపాయలు ఒక్కొక్క పండక్కి బట్టలకి పిల్లలకి అవుతున్నాయి. సామాన్యమైన మనుషులకైతే పాపం ఒక 5,000 10,000 అలా అవుతాయి. మిడిల్ క్లాస్ వాళ్ళకైనా సరే ఒక 25,000 లేదా పండగ వెళ్ళటంలా. ఈ లోపల మీ హార్బాటాలు జడకుప్పులు వేసుకుని, దాన్ని ఏమంటారు, పూల జడలు వేసుకుని, హారాలు వేసుకుని, వడ్డానాలు వేసుకుని, మళ్ళీనేమో బ్యూటీ పార్లర్ వాళ్ళని పిలిపించేసి వాళ్ళ చేత డెకరేషన్లు చేయించుకుని, మీకైతే బాగా ఇంట్లో హస్బెండ్లు వాళ్ళు వీళ్ళు శుభ్రంగా సహకరిస్తారు, చక్కగా వాళ్ళే అన్నీ వేసేస్తున్నారు, బట్టలు మడత పెడతారు. ఇంట్లో ఎవరినన్నా చీర మడత పెట్టమని చెప్పమానండి.
చెంప పగిలితే పుట్టింట్లో పడతారు ఆడవాళ్ళు వెళ్ళి. ఆ రకమైన మెంటాలిటీ ఉన్న మనుషులు ఉన్నారు. అర్థమైందా? ఇవన్నీ మీరు చూపించే వీడియో కోసం కాసేపు చూపిస్తారు. ఆడవాళ్ళు ఇవన్నీ పెయిన్ తీసుకోలేకపోతున్నాం అని చెప్తున్నారు. అర్థమైందా? చీర కుచ్చుళ్ళు సరి చేసుకునేవి మీకేం పని? మీ ఇంట్లో మగవాడి చీర కుచ్చుళ్ళు సరి చేసుకునేవి వీళ్ళందరికీ ఏం సంబంధం? ఏం సంబంధం అమ్మా? మరీ దారుణంగా ఉన్నాయి మీరు చేసే చిన్న చిన్న చేష్టలు. వయసుకు తగ్గ పనులు చేయాలి. చక్కగా ముచ్చటగా పూజ చేసుకున్నాం అని పెట్టండి, బాగుంటుంది. అంతేగాని బ్యూటీ పార్లర్ ఆవిడని పిలిపించి రెడీ అయ్యి డే 1 చీర, డే 2 చీర, నవరాత్రుల్లో 9 చీరలు మేము కొన్నామంటే మీకైతే ప్రమోషన్లు చేసుకునేవాళ్ళు కాబట్టి షాపు నుంచి ఊరికే పంపిస్తారు, లేకపోతే కాసేపు ఈ చీర కట్టుకునే షాపులో చూపించండి అని చెప్తారు. వీళ్ళకి ఈ 9 రోజులు 9 కలర్స్ కట్టుకోలేకపోయామే అనే బాధ ఎంత ఉంటుంది? ఇంకోటి చెప్పండి మీ వీడియోలో చెప్పదలుచుకుంటే, 9 రోజు చీరలు మేము కొనుక్కున్నాం బలానా పేజ్ నుంచి బలానా వాళ్ళ దగ్గర నుంచి అని చెప్తున్నారు మీరు. అమ్మా, ఇంట్లో ఉన్న మీకు అంతకు ముందున్న చీరల కలర్స్ అయినా బాగానే ఉంటాయి, మేము కొనుక్కోమని చెప్పట్లేదు. నేను కొనుక్కున్న చీర మాత్రం అదే అని చెప్పండి. పోనీ అలాగన్నా చేయండి ప్రమోషన్స్, బాగుపడతారు మీరు. అదే 3 నెలల పసిదానికి జాకెట్ కుట్టించి ఇంత లంగా కుట్టి దానికి చున్నీ వేసి దాన్ని పడుకోబెట్టి చాప మీద దానికి కూడా జాకెట్లు పొట్ట బొడ్డు అన్నీ చూపించేటట్టు చంటి పిల్లను 3 నెలల పిల్లను కూడా ఎక్స్పోజింగ్ చేసి శుభ్రంగా అక్కడ పడుకోబెట్టి చాప మీద ఫోటోలు తీసి వీడియోలు పెడుతున్నారంటే మిమ్మల్ని ఏం చేయాలి? ఆ పసిపిల్లలకి ఏం సంబంధం? డే 1 డే 2లో పసిపిల్లలకి ఏం సంబంధం? పోనీ మీరు కుట్టించుకున్నారు, ఒళ్ళో కూర్చోపెట్టుకోండి అయిపోతుంది కదా. దానికి జాకెట్ కుట్టి దాని నడువును చూపించి దానికి పౌంట వేసి వయసులో ఉన్న పిల్లలు కనుక ఎలా వేసుకున్న వీడియోలు దిగుతారో అలా దిగి దాని పసిపిల్లని చూపిస్తున్నారు, 3 నెలల పసిపిల్లని పాపని. ఇంక ఏం చెప్తామండి, ఏం చెప్తాం? డబ్బులు సంపాదించడానికి కూడా ఒక అర్థం పర్థం ఉండాలి దేనికైనా. మన అది సంపాదించుకు తింటున్నామంటే అది అరిగేటట్టుగా కూడా ఉండాలి, అంతే కదా. ఎవరు ఇన్ఫ్లుయెన్సర్స్ మీద యూట్యూబర్ మీద నేను పట్టల్లా, మీరు చేసే పని కొంతన్నా బాగుండే విధంగా ఉండాలి. ప్రమోషన్స్ అంటే చేసుకోండి ఎంతవరకు, నేను ఈ చీర కొనుక్కున్నాను ఇది బాగుందని. ఇంకా వీడియో ఆన్ చేసిన దగ్గర నుంచి బట్టల షాపుల మీద పడిపోయి ఇది ఇప్పుడు ఈ ఇన్ని చెప్పే 25 షాపుల్లో ఏ షాపులో మంచిది అసలు మీరు చెప్పండి. పోనీ ప్రమోషన్లు చేస్తున్నారు కదా, ఈ షాపులో కొనుక్కోండి, ఆ షాపులో కొనుక్కోండి, అక్కడ కొనుక్కోండి, ఇక్కడ కొనుక్కోండి అని. ఎవరైనా మాలాంటి వాళ్ళు ఒక షాప్లో కొనుక్కోగలరు. మీరు చేసిన 10 షాపుల్లో ఏ షాపు బాగా బెస్ట్ చెప్పండి, పోనీ కొనుక్కుంటాం వెళ్ళి. శ్రావణ మాసం వచ్చిందంటే పూజా సామాగ్రి షాప్ మీద పడిపోయి పిచ్చి పట్టినట్టు పూజలు చేయటం, పిచ్చి పట్టినట్టు చేయటం, ఇష్టారాజ్యం అసలు. ఇంకా దేవుడికి అసలు కనకదుర్గమ్మ దేవి, ఈ లలితాదేవి అనే వాళ్ళు ఎంతో నిష్టగా చేసి చేయకపోతే అణిచి అవతల పడేస్తుంది వాళ్ళ కుటుంబాన్ని. అవి లేవు, ఫ్రెండ్గా భావించేస్తున్నారు అంతే. వినాయకుడిని ఎలా ఫ్రెండ్గా అనుకుంటున్నారో అమ్మవారిని కూడా ఫ్రెండ్ అనుకుని వాళ్ళ ఇష్టారాజ్యంగా కుంకుమార్చనలు, వాళ్ళ ఇష్టారాజ్యంగా ఏదో ఒకటి చేసేసడం.
బట్టలు 9 రోజులు బ్యూటీ పార్లర్ వాళ్ళని 9 రోజులు పిలిచి ఇవంతా బొట్లు పెట్టుకుని, ఇవంతా బొట్లు పెట్టుకుని, వడ్డానాలు పెట్టుకుని, కుప్పలు పెట్టుకుని, పూల జడలు వేసుకుని, పొద్దున్నే ఆవిడింట్లో వాడికి తీరిక తలకాయ దూకోవడానికి సరిపోవట్లేదు. మీకు రాగా రెడీ అవ్వాలంటే ఎవడో ఒకడు భోజనం పంపిస్తాడు. మీరు ప్రమోషన్ ఇచ్చారంటే అందరింటికి ఎవరు పంపిస్తారు చెప్పండి? మీరు ప్రమోషన్ చేశారంటే ఏదన్నా ఎవడొకడు భోజనం పంపిస్తాడు, అందరింటికి ఎవరు పంపిస్తారు? అది పరిస్థితి. కొంతమంది చెప్తారు, మా అమ్మాయి నాకు డైమండ్ నెక్లెస్లు తెచ్చింది, డైమండ్ రింగులు తెచ్చిందంటే మా అమ్మకి నేను అది ఇవ్వలేకపోయాను అని అత్తగారింట్లోకి వెళ్ళి పోట్లాడి రాసి రంపాన్ని పెట్టి ఈసారి మా అమ్మ బర్త్డే వస్తే నేను డైమండ్ పోగులు పెట్టాల్సిందే అని చెప్పి యుద్ధాలు చేస్తారు అత్తగారిళ్లలో. నేను కూడా అంత గొప్ప కూతుర్ని అనిపించుకోవాలి, తల్లికి డైమండ్ నెక్లెస్, డైమండ్ చౌదిద్దులు ఇచ్చానని చెప్పని వాళ్ళు మొదలెడతారు. ఇట్లా ఉన్నాయి మీ చేష్టలన్నీ, ఈ రకంగా ఉన్నాయి. 9 రోజులు 9 కొత్త చీరలు ఏంటి, విచిత్రంగా విడ్డూరంగా ఉంది అసలు ఇదంతా. వెండి షాప్ వాళ్ళు చూస్తే వెండి షాపు వాళ్ళు, బంగారు షాప్ వాళ్ళు చూస్తే బంగారు షాపు వాళ్ళు. ఇక ఆ షాపులో పడిపోయి నా శ్రీమంతం, ఇంకా అసలు ఆ శ్రీమంతాలకి అసలు విసుగు విరామం లేదండి. పెద్ద పెద్ద 10వ నెల పెద్ద పెద్ద కొండల్లాంటి పొట్టలు వేసేసుకుని రోడ్డు మీదకి వచ్చి ఆ ఒంటి మీద బట్టలు ఉంటున్నాయో లేదో తెలియట్లేదు. అసలు ఎదురుక పొట్ట కనిపించకుండా పౌంటి కప్పుకుని తిరిగే వాళ్ళు పిల్లాడికి లోపల ఉన్నవాడికి డిష్ తగులుతుందని. ఇప్పుడు అలా ఏముంది అసలు? వాడిని కావాలంటే వీళ్ళే మధ్యలో ప్రతి నెల కోసేసి పొట్టను కోసేసి చూపించి మళ్ళీ కుట్లు వేయించేసుకునే రకాలు వీళ్ళు. ముడతలు వస్తున్నాయని బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఇంజక్షన్తో మొత్తం బొగ్గలన్నీ గుచ్చించుకోవట్లా. అలాగే నెల బేబీ ఇలా ఉంది చూడండి అని పొట్టలోని తీసేసి చూపించేసి మళ్ళీ లోపల పెట్టి మళ్ళీ కుట్లు వేయించుకుంటారు వీళ్ళు కొన్నాళ్ళకి ఇంతే. ఈ వీడియో పెట్టినందుకు ఎవరు ఎన్ని తిట్టినా కానీ నేను చెప్పాలనుకుని చెప్పేస్తాను. మళ్ళీ రెండో నెలలో బేబీ ఇలా ఉందని పొట్ట చూపించకుండా లోపల బేబీని కూడా చూపిస్తారు ఏదో రోజు వీళ్ళు. ఇంకా అడ్వాన్స్డ్గా మనం అవి చూడాలి. లేకపోతే ఏం పనమ్మా, దేశం అంతా కడుపుతో లేరా, జనాలంతా లేరా, మీకు ఒక్కళ్ళకే ఉన్నారా? ఇక దానికి హస్బెండ్ని కూడా తీసుకొచ్చి దీనికి కారణం వీడే అని చెప్పి వాళ్ళని కూర్చోబెట్టి అమ్మమ్మమ్మమ్మమ్మ విసిగించి పడేస్తున్నారు ఎక్కడ చూసినా. పాపం ఏదో డ్వాక్రా గ్రూపుల్లో గవర్నమెంట్ పెట్టే చిక్కీలు తిని అవి తిని ఇవి తిని ఒక అరటిపండు తిని ఒక యాపిల్ పండు తిని పాపం వాళ్ళు ఏదో ఎక్కడెక్కడో జీవనం చేసుకునే వాళ్ళకి అబ్బా మా నాన్న ఇంత ఇదిగా శ్రీమంతం చేస్తే ఎంత బాగుండేది, మమ్మీ ఇంత ఇదిగా శ్రీమంతం చేస్తే ఎంత బాగుండేది, ఈ హారం నాకు ఎప్పుడు కొనుక్కోవాలనిపిస్తుంది, ఇవంతా ఏంటి అని. నేపాల్లో మొన్న ఎందుకు జరిగింది అనుకున్నారు గొడవలు, రాజ్యాలు ఎందుకు కూలిపోయినాయి అనుకున్నారు, ప్రధాని ఈడ్చి ఈడ్చి ఎందుకు కొట్టారనుకున్నారు, యూట్యూబర్స్ని కొడతారు ఇప్పుడు ఇంకా. ఎందుకంటే వాళ్ళే కదా ఇప్పుడు డబ్బున్న వాళ్ళు చూపించేదంతా.
డైమండ్ నెక్లెస్లో శ్రీమంతాలకి మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇచ్చేసారు ఫంక్షన్, మా అత్తగారి వాళ్ళ ఇంట్లో రేపు చేస్తారు. ఎన్ని డైమండ్లు ఎన్ని రిటర్న్ గిఫ్ట్లో చూడండి. ఇది మీరు వెళ్తే రిటర్న్ గిఫ్ట్లు మీకు చక్కగా ఆఫర్లలో ఇస్తారు. తక్కిన వాళ్ళకి ఇస్తారా? ఇవ్వరు కదా. అమెరికాలో ఉన్నా కూడా వదిలిపెట్టట్లా. ట్రంప్ ఎందుకు మన ఎళ్ళగొడుతున్నాడంటే నాకు ఇప్పుడు అర్థమైంది. అమెరికాలో ఉన్న యూట్యూబర్లు కూడా అక్కడ కూడా కనీసం వీడియో చేయాలి అంటే 25,000 రూపాయలు 15,000 రూపాయలు చీర కట్టుకుని వాళ్ళు ఇష్టారాజ్యంగా అక్కడ వీడియోలు చేసి పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్స్ తీసుకుని డబ్బు ఉండొచ్చు, ఫంక్షన్ చేసుకోవచ్చు, అది వేరు. ఎదుటి వాళ్ళని ఈ భోజనం పెట్టేవాడు బాగుంటాడు, ఈ డెకరేషన్ చేసేవాడు బాగుంటాడు, ఈ చెంబు బాగుంటుంది, మీ గృహప్రవేశానికి ఆ చెంబు కొన్నాం, వెండిది కలసానికి ఇది కొన్నాం అని చెప్పి చెప్తుంటే జనాలంతా వెర్రెక్కిపోయి ఉంటున్నారు. ఇంకా అసలు మొగుడు సంపాదిస్తున్నాడా సంపాదించట్లేదా, వాడి సంపాదన ఎంతానికి అవసరం లేదు. ఒక్క యూట్యూబ్లో 10 నిమిషాలు వీడియో చేశారంటే అది మన ఇంట్లో లేదే, ఈ నెల ఎలాగైనా దాన్ని తెచ్చేయాలని చెప్పి ఎంతమంది మొగుళ్ళని టార్చర్లు పెడుతున్నారో భార్యలు మీకేమైనా తెలుసా? అది పరిస్థితి. అరే మరీ 9 రోజులు 9 కొత్త చీరలు ఏంటి? ఆ చీర ఒక్కొక్కటి 5,000 రూపాయలు ఉంటుంది. అంటే ఏంటి ఒక పై దాని బ్లౌజు, పుట్టిన పసిపిల్లలు, మూడో నెల పిల్లలు, చచ్చ చచ్చ చాలా బాధాకరమైన విషయం అండి. యూట్యూబ్లో డబ్బులు సంపాదించుకోవచ్చు, మీరు వెళ్ళి చీరలు కొనుక్కోండి చక్కగా బాగుంటుంది. మీ పిల్లలు ఏదన్నా మీకు గిఫ్ట్లు ఇవ్వచ్చు, తప్పులేదు. కానీ ప్రతి ఒక్కళ్ళు మిమ్మల్ని చూసి ఫాలో అవుతున్నప్పుడు మీరు చేసేవి చక్కగా ఆదర్శవంతంగా కనిపించాలి ఏ పనైనా మనం చేస్తున్నామంటే. ఇప్పుడు ఉద్యమం ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు నేపాల్లో? మేము బికారుల్లాగా బతకడం ఏంటి, ముఖ్యమంత్రులు ఎమ్మెల్యేలు మినిస్టర్లు వాళ్ళ పిల్లలు సుఖాలు పట్టడం ఏంటి, మాకెందుకు ఇట్లాంటి గతి అని చెప్పి వాళ్ళని ఈడ్చి ఈడ్చి రోడ్డు మీద కట్టి ప్రధాని ఇల్లు తగలబెట్టారు. అలాగే యూట్యూబర్లు అందరి మీద ఎప్పుడో ఈ మా సామాన్యమైన జనం వచ్చి మీకు ఈ వడ్డానాలు వంకీలు ఇవన్నీ మీరు అనుభవించడం ఏంటని వాళ్ళ ఇళ్ల మీద పడ్డా ఆశ్చర్యపోకర్లా. అలాంటి పరిస్థితులు అలాంటి రోజులు కూడా వస్తాయేమో ఇక ముందు, అంతేనా? మరి పసిపిల్ల మూడో నెల పిల్ల చాప మీద పడుకోబెట్టి దానికి ఒక డెకరేషన్, దానికి ఒక బొడ్డు కనిపించుకుంటూ, ఒక నడుం కనిపించుకుంటూ, ఒక పౌటి వేసేసి పసిపిల్లకి ఏ రెడ్ గౌన్ వేస్తే అది వేసుకోనందా, లంగా వయసులో లంగాల జాకెట్లు అది వేసుకోదా చంటిది? చాలా దారుణమైన సంఘటనలు, దారుణమైన పరిస్థితులు అక్కడ. లేకపోతే వెర్రి పుట్టినట్టు గిఫ్ట్లు, రిటర్న్ గిఫ్ట్లు వెర్రి పుట్టినట్టు షాపులకు పోయి చూపించి ఇది కొనుక్కోండి, ఇది కొనుక్కోండి, ఇది కొనుక్కోండి, ఇది కొనుక్కోండి.
బాధపట్టలేదా మీరెవరు చెప్పండి? ఇవాళ మెయిల్స్ పెట్టింది ఎవరంటే ప్రమీల గారు, సుజాత గారు, సృజన, నవ్య, భార్గవి, లతశ్రీ, ఏంటి రంజిత, ఇంకా లక్ష్మీ ప్రసన్న, ఈవిడెవరు, ఇంతమంది మెయిల్స్ రూపంలో చెప్తున్నారు. ఇది పరిస్థితి. కొంచెం మారండి, కొంచెం మారితే బాగుంటుంది. శ్రీమంతాలు చేసుకొని వాళ్ళకి ఎంత ఇదిగా చేసుకుంటున్నారే, మన బేబీని పాపం మనం ఏం చేయలేకపోతున్నాం అని బాధ. కొంచెం కొంచెం తగ్గించుకోండి. మీ 10వ నెల పొట్ట ఇంత పెద్ద పొట్ట వేసుకుని రోడ్డు మీద తిరిగి ఆ ఫోటోషూట్ల కోసం అక్కడే ఇక్కడ పడి ఒక్క రోజు కూడా మీరు రెస్ట్ తీసుకోవట్లేదు. అర్థం కావట్లేదు మీకు ఆ వీడియోల పిచ్చిలు. బాలింతరాలుగా ఉండి రెస్ట్ తీసుకోవట్లేదు, ప్రెగ్నెంట్గా టేబుల్ మీద రెస్ట్ తీసుకోవట్లేదు, బెడ్ మీద రెస్ట్ తీసుకోవట్లేదు. మీకు ఏ రకమైన రెస్ట్ లేదు అసలు బాడీలో. చక్కగా 15 రోజులు వీడియోలకు గ్యాప్ ఇచ్చేసి మంచిగా పుష్టికరమైన ఆహారం తిని చక్కగా ఉండండి. అది మీకు ఇప్పుడు తెలియదు, 50లో పడ్డ తర్వాత తెలుస్తుంది మనం ఎంత మిస్ అయ్యాము, మనం ఆ వయసులో ఉన్నప్పుడు తెలియక ఎలా ప్రవర్తించాము, అప్పుడు మనకు ఆరోగ్యాలు ఏంటనేది మీకు అప్పుడు తెలుస్తుంది. పిల్లలకు కూడా ఎంత చిరాకుగా ఉంటుంది. మనకే వర్క్ బ్లౌజ్ చేసుకుంటే చికచికాకుగా ఉంటుంది, మెత్తడి బట్టలు వేసుకోవాలి. మూడో నెల దానికి చిన్న బ్లౌజు, బుట్ట చేతుల బ్లౌజు కొట్టి దానికి మళ్ళీ చున్నీలేసి, దానికి ఓణీలేసి, దానికి లంగా కట్టి పిల్లల్ని కూడా హింసించి వదిలిపెడుతున్నారు. ఆ ఫోటోషూట్ అని వండ చుట్టి ఆ బోర్ల పక్కల పడుకోబెట్టి వాళ్ళని ఉన్నారో పోయారో తెలియకుండా ఆ ఫోటోషూట్లు ఏంటి, ఆ తెగద తర్వాత ఫోటో ఏం మెమరబుల్ అండి అసలు. ఇవన్నీ అర్థం కావట్లేదు, వీళ్ళు చేసేవన్నీ అసలు ఏ మాత్రం అర్థం అవ్వట్లేదు. అది పరిస్థితి. ఓకేనా? మీకు వీడియో నచ్చితే నచ్చిందని చెప్పండి, నచ్చపోతే నేను మార్చుకుంటాను. అందరూ ఇలాగే చేస్తున్నారు, ఇది కరెక్టే అని చెప్పండి, నేను కూడా ఓకే అయితే కరెక్టే వాళ్ళు చేసింది అని చెప్తాను. ఓకేనా?